హాయ్ అండి, ఈరోజు వీడియోలో పనీర్ బిర్యానీని సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుని నీళ్లు పోసి కడిగి మరలా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ని తీసుకుని సన్నగా కట్ చేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పన్నీర్ని తీసుకుని క్యూబ్స్లా కట్ చేసి ఒక బౌల్లో వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ల వరకు కారం, రెండు స్పూన్ల పెరుగు, నెక్స్ట్ ఒక స్పూన్ ఆయిలు, అలాగే హాఫ్ లెమన్ పిండుకుని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు టమాటాలు తీసుకుని ముక్కలు కట్ చేసి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అలానే టమాటా ముక్కలు కూడా మెత్తబడే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ దీంట్లోనే కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసి ఆ తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుని నెక్స్ట్ కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని మొత్తాన్ని కూడా కలిపి రెండు నిమిషాలు కుక్ చేయండి. మరో స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని రైస్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక స్టార్ ఫ్లవరు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా వేసి దీంట్లోనే రెండు లీటర్ల వాటర్ పోసి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ నీళ్ళని తెరల కాగనివ్వండి. నీళ్లు ఇలా తెరులుతున్నప్పుడు ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బియ్యం రైస్ని వేసుకుని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేయండి. మెతుకు పట్టుకొని చూస్తే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఈ రైస్ని వాటర్ తీసేసి ఈ రైస్ని మాత్రం ఈ పన్నీర్లో వేసుకొని పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసి నెక్స్ట్ కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాఫ్రాన్ వాటరు, అలానే ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయండి. అంతేనండి, మన బిర్యానీ రెడీ అయిపోతుంది. వెజ్ లవర్స్ అయితే ఈ పనీర్ బిర్యానీ చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.